మహావిష్ణువు యుగానికి ఒక అవతారం ఎత్తుతూ దుష్ట సంహారం చేస్తున్న తీరు అందరికీ తెలిసిందే. త్రేతాయుగమున రాముడుగా అవతరించి రావణాసురుని సంహరించిన విధానం, ద్వాపరమునందున కౌరవులని సంహరిస్తూ పాండవులకి చేసిన సహాయం మనందరికీ తెలిసిందే. అలానే వంద పాపాలు చేసిన శిశుపాలుణ్ణి సంహరించిన విధానం కూడా అందరికీ విదితమే. అలాగే ఈ కలియుగంలో మనం చేసిన పాపాలను శిక్షించడానికి కలియుగ వెంకటేశ్వర స్వామి అవతారంలో మనకి ఈ కలియుగంలో శ్రీ మహావిష్ణువు దర్శనమిస్తున్నారు. ఈ కలియుగంలో చేసిన పాపాలని ఈ కలియుగాంతంలోగానే వారు వంద ఏళ్ళు నిండే లోపే వారికి శిక్ష పడుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందరూ దీన్ని గ్రహిస్తూ మంచి వ్యక్తులుగా మెలిగితే సమాజానికి మనం కూడా తోడ్పాటును అందించిన వారం అవుతామని తెలియజేస్తూ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.